సైకిల్ పోవాలి, ఎట్లా ఉంటుంది. తర్వాత ఇంకా డైలాగులు ఉన్నాయి. కరుకూతలు కూస్తే కపాల పగిలిపోద్ది. దేవుణ్ణి కరుణించమని అడుగు, కనిపించమని కాదు. మీకు సమస్య వస్తే దండం పెడతారు, మేము ఆ సమస్యకే పిండం పెడతాం. చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాడుకోకు, తట్టుకోలేవు. నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి, కాదా నీకు ఏది పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు. ఫ్యామిలీ చరిత్రల గురించి మాట్లాడద్దు, చరిత్ర అంటే బాధే, చరిత్ర సృష్టించాలంటే బేబే బే బే బే. మరి దాన్ని తిరిగి తిరగ రాయాలంటే నందమూరి వంశానికే సాధ్యం. ఇవే డైలాగ్స్ చంద్ర ఇది.
అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. ఈరోజు చూస్తే చాలా సంతోషంగా ఉంది. మా తెలుగింటి ఆడపడుచులు, మా తెలుగు తమ్ముళ్ళు బ్రహ్మాండంగా ముందుకొచ్చారు. ఏం తమ్ముళ్ళు, నేను మిమ్మల్ని అడుగుతున్నాను తమ్ముళ్ళు, బాలయ్య బాబు డైలాగులు నన్ను కొట్టమంటారు, ఇది ఎంతవరకు సమంజమని నేను మీకు తెలియజేసుకుంటూ అయినా కానీ ట్రై చేద్దాం తమ్ముళ్ళు. చూడండి తమ్ముళ్ళు, చూడండి తమ్ముళ్ళు, ఒక పార్టీ వైపే చూడండి, అది తెలుగుదేశం పార్టీ వైపే చూడండి, ఇంకో పార్టీ వైపు చూడండి కాదు తమ్ముళ్ళు మోసపోతారని నేను మీకు తెలియజేసుకుంటున్నాను. నేను మాట్లాడేటప్పుడు మీ చెవులు మాత్రమే పనిచేయాలి తమ్ముళ్ళు, నేను మాట్లాడేటప్పుడు మీ చెవులు మాత్రమే పనిచేయాలి తమ్ముళ్ళు. కాదని ఇంకేది పని చేసినా మీకు పార్టీలో సభ్యత్వం ఉండదని నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఫ్యామిలీ చరిత్రల గురించి మాట్లాడద్దు తమ్ముళ్ళు, చరిత్ర అంటే మనదే తమ్ముళ్ళు, చరిత్ర సృష్టించాలన్నా మనమే, దాన్ని తిరగా రాయాలన్నా మనమని నేను మీకు తెలియజేసుకుంటూ ఆ విధంగా ముందుకు పోదాం.
ఒకసారి ఏమైందంటే ఆంధ్రాలో ఆడంబరాలు, అట్టహాసాలు ఇవన్నీ కూడా అశాశ్వతం. రామ మందిరం మాత్రమే శాశ్వతం. ఆ మందిరం మీ హయాంలో కట్టబడిందన్న కీర్తి మాత్రమే చరిత్రలో నిలిచిపోతుంది. జై శ్రీరామ్, జై నరేంద్ర మోడీ. ఇదే డైలాగు లక్ష్మీ పార్వతి చెప్తే ఎట్లా ఉంటుంది? లక్ష్మీ పార్వతి, నేను నేను నందమూరి తారక రామారావు వారిని లక్ష్మీ పార్వతిని మాట్లాడుతున్నా. ఈ అధికారాలు, ఆడంబరాలు, అట్టహాసాలు ఇవన్నీ కూడా శాశ్వతం. రామ మందిరం మాత్రమే శాశ్వతం. ఆ మందిరాన్ని మీ హయాంలో కట్టబడిందన్న కీర్తి మాత్రమే చరిత్రలో నిలిచిపోతుంది. జై శ్రీరామ్, జై నరేంద్ర మోడీ. ఇదే డైలాగు అక్కినేని నాగేశ్వరరావు చెప్తే ఉంటుంది.
ఈ ఈ అధికారాలు, ఈ ఆడంబరాలు, ఈ అట్టహాసాలు ఇవన్నీ కూడా అశాశ్వతం. రామమందిరం మాత్రమే శాశ్వతం. ఆ మందిరం మీ హయాంలో కట్టబడిందన్న కీర్తి మాత్రమే చరిత్రలో నిలిచిపోతుంది. జై శ్రీరామ్, జై మోడీ.
ఇదే డైలాగు ఎం హనుమంతరావు చెప్తే ఎట్లుంటుంది? హనుమంతరావు, బిహెచ్ హనుమంతరావు.
ఇగో హనుమంతరావు మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని. ఇగో నేనైతే ఒక్కటి చెప్తున్నారా బాబు నరేంద్ర మోడీ గురించి, ఈ అధికారాలు, ఆడంబరాలు, అట్టహాసాలు ఇవన్నీ కూడా అశాశ్వతం. రామ మందిరం మాత్రమే శాశ్వతం. ఇగో ఆ మందిరం మీ హయాంలో కట్టబడిందన్న కీర్తి మాత్రమే చరిత్రలో నిలిచిపోతుంది. జై శ్రీరామ్, జై మోడీ. ఇదే డైలాగ్ ఒకరు కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి ఆయన చెప్తే ఎట్లుంటుంది? ఈ ఈ అధికారాలు, ఆడంబరాలు, అట్టహాసాలు ఇవన్నీ కూడా అశాశ్వతం. రామ మందిరం మాత్రమే శాశ్వతం. ఈ మందిరం మీ హయాంలో కట్టబడిందన్న కీర్తి మాత్రమే చరిత్రలో నిలిచిపోతుంది. జై శ్రీరామ్, జై మోడీ. ఇలా ఉంటుంది. నెక్స్ట్.